హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్ననైతే ఫస్ట్ లేవడం లేవడంతోనే ఇంకా కిచెన్లోనే వంట స్టార్ట్ చేశానండి. మామూలుగా అయితే నేను పాలు పెట్టేసి ఇల్లు అదంతా ఊడ్చి ఫ్రెష్ అయ్యి వంట చేస్తాను. ఇంకా నిన్ననైతే అలా కాదండి. మా husband అయితే ఇంకా పొద్దున్నే ఆఫీస్ ఉంది అంటే ఆఫీస్లో మీటింగ్ ఉంది, నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పనులన్నీ చేసేయాలనేసి అన్నారండి. సో అందుకనేసి ఇంకా పొద్దున్నే లేచి ఫ్రెష్ అవ్వలేదు, ఏం లేదండి. డైరెక్ట్ ఇంకా కిచెన్లోనే స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంకా తర్వాత అయితే రైస్ కడుగుతున్నాను. మా husband ఏమో మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి అలా లేచి వాకింగ్కి వెళ్ళి మళ్ళీ తర్వాత వెళ్ళి వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొచ్చారండి. ఇంక ఇక్కడ అవే వెజిటేబుల్స్ అన్నీ నేనైతే ఓపెన్ చేసి చూస్తున్నాను ఏమేమి తీసుకొచ్చారనేసి. ఈ వెజిటేబుల్స్ అన్నీ హండ్రెడ్ రూపీస్కే వచ్చాయటండి. ఇంకా చెప్తున్నారు పొద్దు పొద్దున్నే. సో వెజిటేబుల్స్ చాలా తక్కువ రేటుకు ఉన్నాయి, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి. మార్నింగ్ వెళ్తే మాత్రం చాలా వచ్చాయి హండ్రెడ్ రూపీస్కే అని చెప్పారు. ఇంకా ఇక్కడైతే చూడండి ఏమేమి తీసుకొచ్చారో. తోటకూర, కొత్తిమీర, ఇంకా క్యారెట్, టమాటాలు, బెండకాయలు, అలాగే గోరుచిక్కుడుకాయ ఇవన్నీ తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఫాస్ట్గా అయితే తోటకూర అయిపోతుంది అనేసి తోటకూర అయితే బయట పెట్టుకున్నాను. అలాగే ఇంకా కొత్తిమీర ఉంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసి ఒక కవర్లో పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది అనేసి ఆ కొత్తిమీర కూడా ఫస్ట్ అయితే పైన పెట్టానండి. ఇంకా కొత్తిమీర మొత్తం వేర్లు ఉంటాయి కదా, అవి అయితే తీసి పక్కనేసేసి మంచిగా ఉన్న వరకు అయితే మొత్తం కవర్లో పెట్టుకుంటున్నాను. డబ్బాలు అయితే ఖాళీ లేవండి, సో అందుకనేసి కవర్లో అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టాను కదా, ఇంకా ఆ పాలను అయితే ఇంకొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసి పల్లీ చట్నీ కోసం అయితే పల్లీలు వేయించుకుందాం అనేసి ఈ స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నానండి. సో ఇంకా ఒక సైడ్ పల్లీలు వేయించుకుంటూనే ఇంకొక సైడ్ అయితే తోటకూర కూడా క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ ఇదే గిన్నెలో అయితే తోటకూర కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తానండి. పాపను కూడా స్కూల్కు పంపించాలి, ఇంకా నిన్ననే పంపించలేదు, ఈరోజు అయితే పంపించాలనేసి అనుకున్నాను. మా husband ఏమో ఇంకా ఈలోపు పాపను కూడా రెడీ చేయాలి, నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా లేట్ అయితే మాత్రం నేను వదిలేసి వెళ్తాను అనేసి చెప్పారండి. మా పాప ఏమో పడుకుంది, ఇంకా లేవలేదండి. సో కొంచెం పని కంప్లీట్ అయ్యాక పాపను లేపి స్నానం చేపిద్దామనేసి అనుకుంటున్నాను. మా మమ్మీ వచ్చింది కానీ ఇంకా మా మమ్మీకి హెల్త్ బాగాలేదండి. సో ఇంకా మమ్మీని అయితే ఏ పని చేయొద్దన్నాను, నువ్వు సైలెంట్గా కూర్చొని నేను చేసుకుంటాను పనులన్నీ అనేసి చెప్పానండి. ఇంక ఇక్కడైతే పాలు కూడా మరిగిపోయాయండి. ఇంకా తీసి అయితే పక్కన పెడుతున్నాను. ఫస్ట్ చెంబులో పోద్దామని చూసాను, కాకపోతే పాలు చూసేసరికి చాలా ఉన్నాయి, అందుకనేసి మళ్ళీ సపరేట్ గిన్నెలో అయితే పోసానండి. ఇంకా చెంబులో పోసినా కానీ మళ్ళీ పిల్లలు తాగేటప్పుడు అవి వేడి చేయాలంటే ఆ చెంబుతో వేడి చేయ రావట్లేదు. ఈ గిన్నెలో అయితే ఇంకా పిల్లలకు మళ్ళీ వేడి చేయొచ్చు అని వేడి చేసి ఇవ్వచ్చు అనేసి ఇంకా గిన్నెలో పోసి పక్కన పెట్టుకున్నానండి. ఈ స్టవ్ మీద అయితే ఇంకా పల్లీలు వేగుతూ ఉంటే మధ్య మధ్యలో అయితే కలుపుతున్నాను. ఇంక ఇక్కడైతే తోటకూర మొత్తం కట్ చేసుకుంటున్నానండి. తోటకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది, సో నీట్గా ఉంది. పైన పైన చూసుకుంటూ అయితే కట్ చేసేస్తున్నాను. ఆకులు ఇంకా అంటే చి గడ్డి అలా ఏమన్నా ఉంటది కదండీ! సో, అదేమైనా ఉందా అనేసి నీట్‌గా అయితే చూసుకుంటూ తోటకూర అంతా క్లీన్ చేసుకుంటున్నాను. చీడ అలాంటివి ఏం లేదు. చీడ ఉంటే మాత్రం ఇదంతా చూసి ఇంకా క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతది కదండీ! సో, చీడ లేదు కాబట్టి కొంచెం ఫాస్ట్‌గానే అయిపోయింది ఈ తోటకూర క్లీనింగ్ అయితే. నేనైతే ఫస్ట్ టైం అండి బ్రష్ చేయకుండా వంట చేయడం. నార్మల్‌గా అయితే నేను పాలు పెట్టేసి ఫ్రెష్ అయ్యి వస్తానండి. ఫ్రెష్ అయ్యి వచ్చాకే వంట చేస్తాను. కాకపోతే ఈరోజైతే ఇంకా బయటికెళ్ళడానికి కూడా టైం లేదండి. ఈవెన్ డోర్‌లు కూడా నేనైతే ఏం ఓపెన్ చేయలేదు. అంటే మా హస్బెండే తీశారు. ఇంకా కిచెన్‌లోనే ఉన్నాను. మొత్తం కిచెన్‌లో పనైపోయాకే బయటికెళ్దామనేసి. ఇంకా మా మమ్మీని ఎంత వద్దన్నా గానీ మా మమ్మీ అయితే నేను ఇల్లన్నా ఊడుస్తాలే అనేసి ఒక ఇల్లు మాత్రం మా మమ్మీ ఊడ్చిందండి. సో, అసలే హెల్త్ బాలేదు. ఇంకా నువ్వేం చేస్తావులే అని అంటే ఇంక అస్సలు ఊరుకోవట్లేదండి. ఏదో ఒకటి చేస్తానులే అనేసి ఇల్లయితే ఊడ్చేసిందండి. ఇంకా కొంచెం నాకు బెటరే అనిపించింది. <laughs> ఎందుకంటే నేను ఈ పనంతా చేసి మళ్ళీ ఇల్లు ఊడ్చే వరకు చాలా టైమే పట్టేది. ఇంకెక్కడ చూసారు కదా! ఇదైతే కొంచెం చూసుకుంటూ అయితే నీట్‌గా ఫాస్ట్ ఫాస్ట్‌గా కట్ చేసేసానండి ఈ తోటకూర మొత్తం. ఈలోపు అయితే పల్లీలు కూడా వేగిపోయాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా టీ కూడా మరిగిపోయింది. మా హస్బెండ్‌కేమో గ్లాస్‌లో అప్పాలేసి టీ పోసాను. మా మమ్మీకేమో నార్మల్‌గా ఇంకా చిన్న గ్లాస్‌లో అయితే టీ పోసి ఇచ్చేసానండి. ఎవరిది వాళ్ళకైతే. ఈ అప్పాలు ఉన్న రోజులైతే ఖచ్చితంగా మా హస్బెండ్ అయితే ఇంకా టీలో పా అంటే అప్పాలేసుకొని తింటారండి. సో, తనకి అదే బ్రేక్‌ఫాస్ట్ అయిపోతది. ఇంకా ఇడ్లీ అదైనా తిన్నా గానీ ఒకటి రెండే తింటారు. తనకు అలానే ఇష్టమండి. సో, ఇంకా సరేలే అనేసి తనకు నచ్చినట్టయితే గ్లాస్ నిండా అప్పాలేసి టీ పోసిచ్చాను. ఇంక ఇక్కడైతే పల్లీలు కూడా వేగిపోయాయి కదండీ! వాటిని తీసి పక్కన మిక్సీ జార్‌లో పెట్టుకొనైతే అదే గిన్నెలో ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకొక స్టవ్ మీదేమో రైస్ పెట్టుకున్నాను. రైస్ అయితే ఫస్టే కడిగి పెట్టాను కదా! కొంచెం అయితే నానాయండి. సో, ఇంక ఇప్పుడైతే పెట్టేసాను స్టవ్ మీద అయితే. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అవన్నీ అయితే ఇక్కడ ఆయిల్‌లో వేసుకున్నానండి. వేసుకొని అయితే ఇంకా ఒకసారి కలుపుకుంటూ వీటినైతే ఆయిల్‌లో బాగా ఫ్రై చేసుకున్నాను. తోటకూరలో అయితే వెల్లుల్లి రెబ్బలు వేయకపోతే నాకు ఆ తోటకూర అస్సలు నచ్చదండి. సో, ఖచ్చితంగా నలగొట్టుకొని అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటాను. సో, ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయండి. తర్వాత అయితే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అయితే ఇంకా తోటకూర వేసుకున్నానండి. తోటకూర వేసుకొని సిమ్‌లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. కొంచెం టైమే పడుతుంది తోటకూర ఉడకడానికి. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ ఉంటాయి కదా! ఆ వాటర్ మొత్తం పోయి ఇంకా తోటకూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. తోటకూరనైతే ఒకటి రెండు సార్లు మంచిగా కడుక్కున్నానండి. కడుక్కొని అయితే ఇంక ఇప్పుడు దీంట్లోకైతే యాడ్ చేసుకుంటున్నాను తోటకూర అయితే. గిన్నె చూడడానికి చిన్నగా అయిపోయింది అనిపిస్తుంది కానీ ఈ తోటకూర ఉడికి మొత్తం కొంచెమే అవుతుంది కదండీ. సో, అందుకనేసి చిన్న గిన్నెలోనైనా వేస్తున్నాను. ఇంకా మొత్తం తోటకూర అయితే వేసుకున్నానండి. అడుగులో ఒక మూడు, నాలుగు సార్లు కడిగినా కానీ అడుగునైతే సన్నటి ఇసుక ఉంది. ఇంకా అదైతే పడబోసాను బయటైతే. సో, ఇంకా దీనికైతే మూత పెట్టేశానండి. మూత పెట్టి అయితే ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఎలాగో ఇంకా ఇది ఉడక దగ్గర పడడానికి టైం పడుతుంది కదండీ. ఇంకా అన్నం కూడా ఉడకడానికి టైం పడుతుంది. ఈలోపు ఫ్రెష్ అయ్యొద్దాం అనేసి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చానండి. వచ్చాకైతే ఇంక ఇక్కడ ఇడ్లీ పెట్టుకుందాం అనేసి అయితే ఇడ్లీ పిండిలోకి కొంచెం సాల్ట్ వేసి అదంతా కలిపి స్టవ్ మీద అయితే ఇంకా ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా పాపనైతే లేపాను నెమ్మదిగా. ఇంకా తనైతే లేచిందండి. ఇప్పటికే మా husband అయితే హడావిడి పెడుతున్నాడండి. సెవెన్ థర్టీ అలా అవుతుంది కావచ్చు టైం అయితే. ఇంకా కానీ కానీ ఫాస్ట్గా చేసే చేసే అనేసి అంటూనే ఉన్నారండి. మా పాప ఏమో ఇంకా కొంచెం లేజీ లేజీగా ఉంది. సో తనకైతే ఒకేసారి బ్రష్ చేపించి స్నానం చేపించానండి బాత్రూంలోనే. ఇంకా మా husband మరీ హడావిడి పెడుతుంటే నేను డ్రాప్ చేస్తానులే పాపను స్కూల్లో, నువ్వు వెళ్ళు అనేసి అన్నాను. ఎలాగో మా మమ్మీ ఉంది కదండి, ఇంకా మమ్మీ బాబుని చూసుకుంటుంది, నేను పాపను ఆటోకైనా తీసుకెళ్దాం అనేసి అనుకున్నాను ఫస్ట్ అయితే. కాకపోతే తర్వాత మళ్ళీ నేను పాపను స్కూల్కి తీసుకెళ్ళాలంటే పొద్దు పొద్దున్నే నేను కూడా రెడీ అవ్వాలండి. ఇంకా నేను వెళ్తుంటే మళ్ళీ బాబు ఏడుస్తాడేమో ఇదంతా ఎందుకనేసి మా హస్బెండ్నే మళ్ళీ ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయి, పాప కూడా రెడీ అయిపోతుంది అనేసి ఇంకా పది నిమిషాలు అయితే వెయిట్ చేయించానండి. మా పాప అయితే అసలు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి ఈరోజైతే. పాలు తాగలేదు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు. మా husband పెట్టే హడావిడికి అయితే ఇంకా నేను అవన్నీ లంచ్ బాక్స్లోకే ప్యాక్ చేశానండి. ఇడ్లీలు, ఆ చట్నీ, ఇంకా సపరేట్గా స్నాక్స్, లంచ్ బాక్స్ ఇవన్నీ అయితే పెట్టేశాను స్కూల్లో తినమనేసి. ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ కూడా పెట్టానండి స్టవ్ మీద అయితే. వెళ్ళి పాపకైతే స్నానం చేయించొచ్చాను. ఇంకా నేను వచ్చేలోపు అయితే ఇక్కడ ఇడ్లీలు కూడా కుక్ అయిపోయాయండి. సో ఇంకా కర్రీ కూడా అయిపోయింది. బాక్స్ అయితే ప్యాక్ చేశానండి పాపకైతే. ఇంక ఇక్కడ చూడండి పాపం హడావిడిగా ఉరుకుతుందండి. మా husband అయితే ఇంక ఇప్పటికే చాలా కంగారు కంగారుగా ఉన్నారు. ఆల్రెడీ ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయండి, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అనేసి. సో ఎయిట్ ఫిఫ్టీన్ వరకే వీళ్ళిద్దరైతే స్టార్ట్ అయిపోయారండి. నాకైతే మా పాపను చూస్తే బాధ అనిపించింది. ఇంకా స్కూల్కి వెళ్ళి తిన్నానా అని ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే చెప్పానండి. మొత్తానికి వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంకా వెళ్ళిపోయాక మా బాబు చూడండి ఇంకా నానా నానా అనేసి కలవరిస్తూనే ఉన్నాడండి. ఈరోజైతే ఇంకా మా బాబు కూడా బైక్ పై వెళ్ళలేదండి, కొంచెం సైలెంట్గానే ఊరుకున్నాడు మా husband హడావిడి చూసి అయితే. సో మా husband చూసారు కదా ఇలా రెడీ అయ్యి వెళ్ళారు. నాకైతే ఈరోజు మా husband చాలా నచ్చారండి, మంచిగా రెడీ అయ్యారు. పొద్దున ఎప్పుడో రెడీ అయ్యారండి. ఇంకా నేనే కొంచెం ఒక పావు గంట ఇరవై నిమిషాలు లేట్ చేశాను పాప విషయంలో. ఇంకా రెడీ అయిపోయి హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారండి, భలే అనిపించారు. ఇంకా ఫోటో వీడియో అలా తీద్దామంటే ఇంకా నాకు అసలు టైం కూడా లేకుండే అండి. పాపను రెడీ చేయడంలోనే సగం టైం అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా ఆఫ్టర్నూన్ టైంలో లంచ్కి అయితే వచ్చారండి మా husband అయితే. ఇంకా వచ్చి రాగానే మా బాబు అయితే డోర్ దగ్గరికి వెళ్ళాడు ఎగ్జైట్మెంట్తో. ఇంకా మళ్ళీ తను ఎత్తుకుంటాడో ఎత్తుకోడో అనేసి కింద పడ్డాడండి. సో ఇంకా మా husband అయితే ఎత్తుకున్నారు. ఇంక ఇప్పుడైతే మా husband మా మమ్మీకి బ్లడ్ డొనేట్ చేసి వచ్చారండి. సో మా మమ్మీకి అయితే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, చాలా వీక్ అయిపోయిందండి. బ్లడ్ కూడా చాలా తక్కువ ఉంది. సో అసలు ఏమైంది ఏంటి అనేసి నేను ఫ్యూచర్ వ్లాగ్స్లో చెప్తాను. ఇప్పుడైతే మా మమ్మీకి బ్లడ్ ఎక్కిస్తున్నారండి. సో మా husband అయితే ఇంకా బ్లడ్ డొనేట్ అంటే ఆఫీస్ నుంచి వచ్చి మా మమ్మీకి అయితే బ్లడ్ డొనేట్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చారండి. ఇంకా వచ్చి రాగానే తనకైతే లంచ్ పెట్టేశాను. ఈ బట్టలు అయితే నేను పొద్దున వాషింగ్ మిషన్లో వేసానండి. ఇంకా మా husband వెళ్ళినప్పటి నుంచి అంటే హస్బెండ్ ఎళ్ళాక మా మమ్మీ వెళ్ళిపోయిందండి. మా మమ్మీ వెళ్ళిపోయాక నేను వీడియోస్ ఎడిటింగ్ ఆ పని చూసుకున్నాను. ఇంక ఈలోపే బాబు కూడా పడుకొని లేచాడండి. ఇంకా బిల్డింగ్ పైకి రాలేదండి బట్టలు ఎండేయడానికైతే. నేను బిల్డింగ్ పైకొస్తే మా బాబు అయితే ఖచ్చితంగా వస్తాడండి. మళ్ళీ వచ్చినా ఒక దగ్గర ఉండడు కదా! సో, నెమ్మదిగా మధ్యాహ్నం వరకు ఎండేద్దాంలే అన్నట్టుగా అయితే ఇంకా అలానే ఉంచాను. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ లంచ్ చేశాకైతే కొద్దిసేపు ఉంటా అనేసి అన్నారండి. ఈలోపు నేను బట్టలు ఎండేస్తా అంటే సరే వెళ్ళు అనేసి అంటే ఇంకా పైకొచ్చానండి. ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదండి. సో, ఇంక ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయినట్టే అనిపించిందండి. నాకైతే ఇప్పుడు ఈ వెదర్ చాలా ఇష్టమండి. అంటే సంక్రాంతి తర్వాత ఎక్కువ చలి పెట్టదు. ఎక్కువ ఎండ కొట్టదు కదండీ! మంచిగా అనిపిస్తది ఇప్పుడైతే. సో, మీకు ఏ వెదర్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక రకమైన ఎండ కొడత ఎండ ఆఫ్టర్‌నూన్ టైంలో ఎండ బావుంటది. ఈవినింగ్ టైంలో కొంచెం చల్లగా ఉంటది కదండీ! నాకు బాగా ఇష్టం. అంటే ఈ సీజన్ అయితే చాలా ఇష్టమండి. ఇప్పుడైతే ఫ్రూట్స్ గానీ, వెజిటబుల్స్ గానీ ప్రతీదీ ఫ్రెష్‌గా వస్తాయి కదండీ! సో, అందుకనేసి బాగా ఇష్టం. ఇంక ఇక్కడైతే నేను ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఇంకా బట్టలు ఎండేసి వచ్చినాక అయితే ఇంకా మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళిపోయారండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. సో, ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మా హస్బెండ్ మళ్ళీ ఒకసారి వచ్చి పాపను స్కూల్లో నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఆఫీస్‌కెళ్ళిపోయారండి. సో, ఇంకా హడావిడిగా తిరుగుతున్నారు తనైతే. నేనేమో ఆఫ్టర్‌నూన్ టైంలో కాసేపు బోల్ తోముదాం అనుకున్నాను గానీ, ఎందుకో బాగా నిద్రొచ్చినట్టు అనిపించిందండి. సర్లే అనేసి రెస్ట్ తీసుకున్నాను. ఇంకా బోళ్ళేమో ఫుల్‌గా అయిపోయాయండి. ఇంక ఇప్పుడు ఇదైతే ఈవినింగ్ అండి. స్టవ్ మీద అయితే పాలు పెట్టేసాను. ఇంకా తర్వాత అయితే కూర కొంచెం ఉంటే అదైతే ఊడ్చిపెట్టి ఇంకా బోళ్ళన్నీ సింక్‌లో వేసానండి. బోళ్ళైతే పొద్దున్నుంచి ఉన్నవండి. ఇవైతే బ్రేక్‌ఫాస్ట్ చేసిన బోళ్ళు, ఇంకా లంచ్ చేసిన బోళ్ళు అవైతే చాలా అయిపోయాయండి. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో ఏమో బాబు కొద్దిసేపు పడుకున్నాడు. బాబు పడుకున్నప్పుడు తోముకోవాల్సింది నేను. నేనేమో లేజీగా అలానే కూర్చున్నానండి. ఇప్పుడేమో బాబు లేచాడండి. ఇంకా తను నేను బోలు తోమడానికి వచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేశాడండి ఏడుపైతే. కంటిన్యూయస్‌గా ఏడుస్తూనే ఉన్నాడండి నేను బోలు తోమేంతసేపు. ఒక సైడ్ మా బాబు ఏడుపుతో ఇంకా ఈ బోలు తోమడం అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ మీకు చూస్తే కనిపిస్తది. చేతులు ఎలా ఇస్తున్నాడో ఎత్తుకో ఎత్తుకోమనేసి ఇంకొకటే లాగుతున్నాడండి నా డ్రెస్ పట్టయితే. నాకైతే ఇంకా చిరాకొచ్చిందండి. మా పాపేమో స్కూల్ నుంచి రాగానే పడుకుందండి. తనైతే ఇంకా నిన్న స్కూల్‌కెళ్ళలే కదా! ఈరోజు వెళ్ళేసరికి తను కొంచెం అలసిపోయినట్టయింది. రాగానే పడుకుంది. సో, పాప పడుకుంది. మా బాబేమో టీవీ చూస్తున్నాడు కదా అనేసి ఇంకా నేనొచ్చి నా పని చేసుకుంటున్నానండి. అస్సలు ఇంకా పని చేసుకొనివ్వట్లేదండి. ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూయస్‌గా అయితే. సో, వెళ్ళి కొద్దిసేపు అయితే మళ్ళీ ఎత్తుకొని బాబును ఊరుకుంచానండి. ఊరుకుచ్చి మళ్ళీ వచ్చి బోలు తోమడం స్టార్ట్ చేశాను. ఇంకా మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడండి. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం కూడా అయిపోయింది. తను వస్తే అయితే ఖచ్చితంగా తిడతారండి. ఎందుకంటే ఆఫ్టర్‌నూన్ టైంలో బాబు పడుకున్నప్పుడు పని చేసుకోక అప్పుడేమో ఫోన్ చూసుకుంటూ కూర్చుంటావు. ఇప్పుడేమో బాబుని ఏడిపించుకుంటూ పని చేసుకుంటావు అనేసి ఇంకా ఖచ్చితంగా తిడతారు. సో, అందుకనేసి తను వచ్చేలోపు ఈ పనంతా కంప్లీట్ చేయాలనేసి చేస్తున్నానండి. ఇన్ని బోళ్ళు అయ్యేసరికి నాకు కూడా చికాకొచ్చిందండి. అసలు ఎప్పుడు ఇన్ని బోళ్ళు అయ్యే వరకు ఉంచను.
సో, ఈరోజు ఎందుకో నాకు అసలు ఇంట్రెస్ట్ రాలేదండి తోమడానికైతే. ఇంక ఇప్పుడు ఇన్ని బోళ్ళు చూసేసరికైతే ఫుల్‌గా చికాకొచ్చింది నాకైతే. అసలు ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే బెటర్ అండి. సో, ఇలా ఇంకా ఎప్పటి పని అప్పుడు చేయకపోయామనుకో చికాకు చికాకుగానే ఉంటది కదా! సో, మొత్తానికైతే ఈ బోళ్ళన్నీ తోముతున్నానండి. సగం తోమాను. సగం తోమేలోపు ఇంకా ఈ మిగతా బోళ్ళన్నీ ఎండిపోతాయనేసి అవైతే ఫస్ట్ కడిగానండి. మెయిన్‌గా నాకు ఈ ఇడ్లీ బోళ్ళని చూస్తేనే ఎక్కడలేని చిరాకొస్తదండి. అస్సలు నచ్చదు ఇడ్లీ బోల్ తోమడం అయితే. ఈ అందుకే ఇడ్లీ ఎక్కువ చేయబుద్ధి కాదండి. దోస అయితే బెటర్ అండి. ప్లేట్లు పడతాయి. ఇంకా దోస ప్యాన్ ఉంటది కానీ, ఈ ఇడ్లీ పాత్రకు అంటే ఆ గిన్నెలకు ఆ ప్లేట్స్‌కి ఉంటాయి కదా! ఆ ప్లేట్స్‌కి అతుక్కున్న పిండి ఉంటది కదండీ! దాన్ని తోమాలంటే అయితే చిరాగ్గా అనిపిస్తదండి నాకైతే. సో, ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళన్నీ తోముతున్నాను. ఇంకా బో చెప్పాను కదండీ! సగం బోళ్ళు తోమాక సగం అయితే కడిగానండి. ఇంక ఇక్కడైతే అసలు ఆ బోళ్ళు పెట్టడానికి కూడా గ్యాప్ లేదండి. సో, అన్ని బోళ్ళు అయిపోయాయి. ఇంకా కౌంటర్ టాప్ ఏమో చిన్నగా ఇరుగ్గా అయిపోయిందండి. బోళ్ళేమో ఫుల్ అయిపోయాయి. ఇంక ఈ బోళ్ళు కడుగుతుంటేనే మా బాబు అయితే నార్మల్‌గా ఏడవట్లేదండి. ఈ కొన్ని బోళ్ళు కడిగి అయితే వెళ్ళి మా బాబుని మళ్ళీ ఎత్తుకున్నానండి. వ్లాగ్ అయితే ఇంకా ఇట్లా నేను కనిపించేలా షూట్ చేద్దామని ప్రతిసారి అనుకుంటానండి. కాకపోతే చాలా టైం పడతది. సో, అందుకనేసి ఎక్కువ నేను కనిపించకుండానే ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఇంకా స్టాండు టేబుల్ ఉంచి కౌంటర్ టాప్ ఉంటది కదండీ! దానిపైన పెట్టయితే వీడియో షూట్ చేస్తుంటాను. ఈరోజైతే ఇంకా నేను కనిపించేలా వీడియో తీద్దామనేసి వీడియో తీస్తున్నాను. ఒక సైడేమో మా బాబు ఏడుపు, ఒక సైడేమో ఈ బోళ్ళన్నీ అండి. అసలు ఈవినింగ్ అయితే చిరాగ్గా గడిచింది నాకైతే. చూసారు కదా ఎలా ఏడుస్తున్నాడో మా బాబు అయితే. ఇంకా తననైతే కొద్దిసేపు ఊరుకుచ్చి మళ్ళీ వచ్చి ఇంకా మిగిలిన బోళ్ళైతే తోమడం స్టార్ట్ చేశానండి. ఇంకా హాల్‌లో కూర్చోబెట్టి తనకు నచ్చిన టీవీలో సాంగ్స్ అయితే పెట్టానండి. కొద్దిసేపు సైలెంట్‌గా ఉన్నాడండి. మళ్ళీ తర్వాత మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేశాడండి. ఇంకా ఈలోపైతే మా husband కూడా వచ్చారండి. సో, మా husband రాగానే ఇంకా మా హస్బెండ్‌కి అయితే మా బాబుని అప్పచెప్పానండి. ఇంకా మిగిలిన పనంతా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకున్నాను. మా husband రాగానే హమ్మయ్య అనిపించిందండి నాకైతే. ఎందుకంటే పిల్లలు ఏడుస్తుంటే ఏ పని సరిగ్గా చేయబుద్ధి కాదు కదండీ! సో, నాకు అలానే అనిపించింది. ఇంక ఇక్కడ చూసారు కదండీ! ఇక్కడ టీవీ పెట్టి కూర్చోబెట్టానని చెప్పాను కదా! కొద్దిసేపు కూర్చొని మళ్ళీ అయితే ఇంకా ఇలా ఏడుస్తున్నాడండి. సో, నేనైతే ఇంకా బోళ్ళు తోమడం ఆపేసి వచ్చాను బాబుని ఎత్తుకుందాం అనేసి. కాకపోతే ఈలోపే మా husband అయితే వచ్చారండి. సో, ఇంకా మా husband అయితే వాష్‌రూమ్ వెళ్ళారు. తర్వాత అయితే ఇంకా మా డ్యాడీ వాళ్ళు కూడా వచ్చారండి. సో, మా మమ్మీకి అయితే ఈరోజు బ్లడ్ ఎక్కించలేదంట. ఎందుకంటే బీపీ ఎక్కువ ఉంటుందంట. బీపీ ఎక్కువ ఉంటే మాత్రం బ్లడ్ ఎక్కించరట అండి. సో, వాళ్ళైతే ఇంకా బీపీ ఎక్కువ ఉంది కదమ్మా ఎక్కించామని అంటే ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్‌లోనే ఉండి అయితే వచ్చారండి. ఇంకా వచ్చి రాగానే ఇంకా మా బాబునైతే తీసుకున్నారు వాళ్ళైతే. సో, నేనైతే ఇంకా బోళ్ళు మొత్తం తోమేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇంకా ఈ హాల్లోకి వచ్చేసి బొమ్మలన్నీ తీసి బుట్టలోకి అయితే ఎత్తుతున్నానండి. ఇంకా మా మమ్మీ ఎత్తుతా అంటే నేనైతే వద్దనేసి అన్నాను. కాకపోతే మళ్ళీ మా మమ్మీ అయితే నేను బోల్ తోమేటప్పుడు ఎత్తిందండి. ఇక మళ్ళీ మా బాబు కింద పడేసాడు. సో, ఇప్పుడైతే నేను ఎత్తేసి ఇంకా ఎక్కడున్న బుట్ట అక్కడ పెట్టి ఇల్లంతా ఊడ్చేసానండి. ఇంకా నైట్ డిన్నర్‌లోకి అయితే రైస్ కడుగుతున్నాను. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే మా మమ్మీ వాళ్ళు ఏం తినలేదండి.
నేనైతే లంచ్ బాక్స్ పంపిస్తా అన్నా కానీ ఇంకా మా మమ్మీ వాళ్ళు వద్దు అనేసి అన్నారు. మా డాడీ ఏమో నేను హాస్పిటల్లో తినను, నాకు హాస్పిటల్లో అంటే తినాలనిపించదు అని మా డాడీ. మా మమ్మీ ఏమో ఇంకా బీపీ ఎక్కువైంది అన్నారు కదా, సో అదే టెన్షన్లో ఉన్నదండి. ఎంత అడిగినా కానీ వద్దు వద్దు అనేసి అన్నారు. ఇంక ఇప్పుడైతే వాళ్ళకి ఆకలి అవుతుందేమో అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రైస్ కడుగుతున్నానండి. మా మమ్మీకి అయితే అసలు బీపీ ఎందుకు ఎక్కువ ఉంటుందో అర్థం అవ్వట్లేదు. టెన్షన్ పడకు మమ్మీ నువ్వు అని అంటే నేనేం టెన్షన్ పడట్లేదు, నేనేం టెన్షన్ పడట్లేదు అనేసి ఇంకా మా మమ్మల్ని తిడుతుందండి పైనుంచి అయితే. ఇంక ఇక్కడైతే మా బాబుకి ఏదో చెప్తుంది బుక్స్లలో అయితే. నేనైతే ఇంకా రైస్ కడిగి పక్కన పెట్టేశానండి. మా పాప అయితే ఇంకా పడుకొని లేచిందండి. ఇంకా లేచాక పిల్లలిద్దరికీ అయితే ఒకేసారి స్నానాలు చేపించేశాను. ఇంకా తర్వాత అయితే అందరం కలిసి డిన్నర్ చేసామండి. ఇంకా డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు అవన్నీ కూడా నేనైతే తోమేసి ఇంకా ఇల్లు కూడా నీట్గా ఎక్కడికక్కడ అయితే సర్దేశానండి. మా పిల్లలు అయితే ఇంకా నైన్ థర్టీ టెన్ వరకు అయితే పడుకున్నారు. వాళ్ళు పడుకున్నాకైతే కొన్ని పనులు చేసేసాను. పడుకునే ముందు అయితే పాలు కొన్ని తోడు పెడుతున్నానండి. ఇంకా ఎండలు స్టార్ట్ అయ్యాయి కదండి, పెరుగు అయితే ఇంకా తినడం స్టార్ట్ చేస్తామండి. అంటే పిల్లలకు పెట్టడం కానీ మేము తినడం కానీ. ఇన్ని రోజులు అయితే చలికాలం అనేసి పెరుగు ఎక్కువ పెట్టలేదండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా పెరుగు ఇంక్లూడ్ చేయాలి ఫుడ్లో అయితే. సో ఈ పాలు తోడుపెట్టి మిగిలిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా నేను కొన్ని వీడియోస్ ఉంటే ఎడిటింగ్ చేసుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.